హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చూపించే రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్ వడలు. ఇవి అప్పటికప్పుడు వేసుకోవచ్చు, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఎలాంటి పప్పు నానబెట్టే పని లేదు, అలాగే పులియబెట్టే పని కూడా లేదు. అప్పటికప్పుడు మనం పిండిని ప్రిపేర్ చేసుకొని ఈ వడలు తయారు చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం నేనైతే ఇక్కడ ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. వీటిని వాటర్ వేసుకొని నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని మునిగే వరకు వాటర్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఇవి బాగా నానుంటాయి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా చేత్తో బాగా మ్యాష్ చేసుకోవాలి. మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ వరకు శనగపిండి, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే మీడియం సైజ్ ఆనియన్ ఒకటి తీసుకొని చాలా సన్నగా తరిగి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా ఇలా సన్నగా తరిగి వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకొని ఇందులో నుంచి కొద్దిగా పిండిని తీసుకోవాలి. మనకు ఎంత సైజు కావాలో అంత సైజు పిండిని తీసుకోవాలి. ఇలా చేత్తో బాగా రౌండ్గా చేసుకొని కొంచెం ఫ్లాట్ చేసుకొని హోల్ పెట్టుకోవాలి వడలాగా. ఇలా ఎక్కడ క్రాక్స్ లేకుండా నీట్గా ఇలా వడలాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. వీటిని మనం అన్నీ ఒకేసారి ప్రిపేర్ చేసి పెట్టుకొని తర్వాత డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని ఇలా మనకి ఆయిల్ అన్ని పడితే అన్ని వేసేసుకొని టర్న్ చేసుకుంటూ రెండు వైపులా బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి డీప్ ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా టర్న్ చేసుకుంటూ మనం డీప్ ఫ్రై చేసుకుంటే రెండు వైపులా ఈవెన్గా కలర్ వచ్చి లోపల వరకు బాగా కుక్ అవుతాయి. మనకి ఇంట్లో దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేనప్పుడు, టిఫిన్కి ఏం చేయాలో తెలియనప్పుడు కేవలం టెన్ మినిట్స్లో పిండిని ప్రిపేర్ చేసుకొని ఇలా వడలు వేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి. ఇందులోకి మనం రెగ్యులర్గా చేసుకునే పల్లీ చట్నీ కానీ టమోటో చట్నీ కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ కదా. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.